ఇది నార్మల్గా మీరు నేను సినిమా ఇంటర్వ్యూ చేసినప్పుడు రాజకీయ నాయకులు ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను తరచూ మీరు చూస్తుంటారు కానీ ఈ ఇంటర్వ్యూ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెపరేట్ స్పెషల్ టచ్ ఇది ఎందుకంటే ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న ఈ గెస్ట్ చాలా అంటే గొప్ప విద్యా పారంగతుడు విజ్ఞాన పారంగతుడు అనమాట ఆయన మాట్లాడని మాట్లాడలేని టాపిక్లు ఉంటాయా అని నాకే అని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది అందుకనే నేను ఆయన్ని ఇంటర్వ్యూ చేయడం కోసం చాలా ముచ్చటపడి మీ ముందుకు ఆయనతో పాటు రావడం జరిగింది ఆయనే ఈజ్ మోర్ ఫేమస్ యాజ్ ప్రకృతి వనం ప్రసాద్ అనే ఒక పేరుతోనే ఆయన పాపులర్ బట్ ఆయన వివరాలు విశేషాలు ఎవరికి తెలియవు ఇప్పుడు మనం అవన్నీ అడిగి తెలుసుకుందాం మీ అందరితో పాటు నేను కూడా ఆయన్ని ఈ కార్యక్రమానికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాను సార్ నమస్తే నమస్తే సార్ అసలు ప్రకృతి వనం ఏంటి ప్రసాద్ ఏంటి అసలు చాలా మంది మీ కార్యక్రమాలు ఫాలో అవుతుండో నాకు తెలుసండి కానీ అసలు మీ మౌలికమైన మీ సమాచారం ఎవరికి తెలియదు సార్ అంటే అది అవసరం కూడా లేదు యాక్చువల్గా ఎందుకంటే ఒకరి పర్సనల్ విషయాలు వాళ్ళు ఎటు పుడుపెట్టినారు వాడు ఏ కులము ఏ మతము అన్నీ అవసరం లే ఇప్పుడు మనము సొసైటీకి కానీ పబ్లిక్ కానీ డైరెక్ట్గా వాళ్ళకేమన్నా అవసరమా వాళ్ళ హెల్త్ గురించో వాళ్ళ హ్యాపీనెస్ గురించో తప్ప ఆ పెద్దగా నా గురించి నేను చెప్పుకోను బట్ వస్తున్నాను మీరు ఏమనుకోకండి బట్ మీ ప్రారంభం ఈ రకమైన అవేర్నెస్ ఈ రకమైన స్పృహ చైతన్యం పది మందికి పది విషయాలు చెప్పాలి ఆరోగ్యానికి సంబంధించిన జీవితానికి జీవన సరళికి సంబంధించిన విశేషాలు వివరాలు చెప్పడం ద్వారా మనుషుల్ని మనం చైతన్యపరచచ్చు అనే ఒక కాన్సెప్ట్కి అసలు మీకు దోహదపడిన విషయాలు ఏంటి అన్నది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ మీరు ఎక్కడ పుట్టారు మీ కులం ఏంటి మీ మతం ఏంటి మీరేం చదువుకున్నారు అవేం అక్కర్లేదు కానీ దీన్ని ఈ రకమైన క్యూ మీ మైండ్లోకి రావడానికి ప్రధానమైన కారణం ఇన్స్పిరేషన్ ఏంటండి దానికి నేను రైతుగా ఉన్నా నా చదువు అయిపోయినప్పటి నుంచి అగ్రికల్చర్ ఎయిటీ ఫైవ్ నుంచి కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళము సో తర్వాత పడి లేచి మందులు కొట్టడం ఇవన్నీ చేసేవాళ్ళము సుభాష్ పాళేకర్ పద్మశ్రీవాడి గారు ఆర్గానిక్ ఫార్మింగ్ ఒక అవతో ముప్పై ఎకరాల వ్యవసాయం ఎలా చేయొచ్చు అని ఒక కాన్సెప్ట్ పేపర్లో చదివిన అరే ఒక దేశీ అవతో ముప్పై ఎకరాల వ్యవసాయం ఆర్గానిక్ ఫార్మింగ్ ఎకో ఫ్రెండ్లీ ఇదేదో బాగానే ఉంది అని ఏడు రోజులు కూర్చున్నాం ఆయన సెవెన్ డేస్ ఆయన ఏదో హిందీలో కొంచెం ఇంగ్లీష్లో చెప్పేవాడు సగమర్థమైంది సగమర్థం అయినా కానీ బేసిక్ కాన్సెప్ట్ ఏమంటే భూమి భూమి ఆరోగ్యాన్ని కాపాడాలా ఎందుకంటే భూమి ఆరోగ్యానికి మనుషుల ఆరోగ్యానికి డైరెక్ట్ కనెక్షన్ మన ఫుడ్ అంతా అక్కడ నుంచే వస్తాం అవునండి సో భూమిలో ఉండే చైతన్యము ఆర్గానిక్ మ్యాటర్ ఆ బ్యాక్టీరియా అవన్నీ ఉండి మనము ఆ చైతన్యవంతమైన ఆహార పదార్థాలు తింటేనే ఆరోగ్యము అనేది కాన్సెప్ట్ అర్థమైంది అట్ట రెండు మూడు సార్లు ఆయన మీటింగ్లు పోయి ఆయన ట్రాన్స్లేటర్గా ఉంది ఆయన సెవెన్ డేస్ చెప్తే నేను సెవెన్ డేస్ ట్రాన్స్లేట్ చేసేవాడిని నన్ను జూపా అనేవాడు జూనియర్ పాలేకర్ అని కొన్ని అట్లా త్రీ ఫోర్ ఇయర్స్ ఆయన బుక్లు తెలుగులో ట్రాన్స్లేట్ చేయడము విజయరామ్ గారు ఇక్కడ ఉన్నారు కదా లోయర్ ట్యాంక్ బండ్లో ఫుడ్ గురించి ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎమరాల్ సిస్టాలు విజయరాము నేను మీ కలిసి ట్రాన్స్లేషన్ చేసి జనాలకు అందరికి తెలుగులో ఈ వ్యవసాయాన్ని సింప్లిఫై చేసి ఎట్లా తీసుకోవాలనే దాని మీద కంటిన్యూగా వర్క్ చేసినాం ఒక త్రీ ఇయర్స్ మన మీద సో అప్పుడు ఆ చేంజ్ కలిగినాక నేను ఆర్గానిక్ ఫార్మింగ్ పోయినా ఆ రెండు దేశీ ఆవులు పెట్టుకుని అంతకుముందరూ ఆవులు బాగుండేవి మా ఇంట్లో నేను చిన్నప్పుడు అన్ని వేసి మళ్ళీ ఎవరు బయట పోస్తే అట్టుకునేవాళ్ళం తర్వాత ఈ ఆవులతో వ్యవసాయం చేయాలని కెమికల్స్ అన్ని ఆపేసి అంతకుముందర మేము కాలీఫ్లవర్ బ్రోకల్లి స్వీట్ కార్న్ అవన్నీ వేసేవాళ్ళం అవన్నీ మన లోకల్ కాకపోయినా బ్రోకలి మంచిది న్యూట్రిషన్ ఏదో చెప్తారు కదా అంటే బ్రిటిష్ అవన్నీ నమ్ముతాం కదా మన సీతాఫలం కాయ మన జొన్న రొట్లు మన రాగి ముద్దాం ఒక జోన్ పొత్తులు మన లెక్కలే మనకి అరే దీని నుంచి బయటపడాలా అనే ఉద్దేశంతో ఆ నేను ఏవి పండవో ఇష్ట పండవు కాలిఫ్లవర్ పడదు పురుగు మంది కొట్టకపోతే పండవ ఎక్కువ పురుగులు పడతాయి వాటికి లోకల్ కాదు కదా వదిలేసి ఏవి పండుతాయో ఏ సీజన్లో ఏ పండలను ఏ దేశీ విత్తనాలు ఆ రెండు నాటావులు దాని తర్వాత ఇంకొన్ని బయట నుంచి గిర్రావులు అవి మళ్ళీ ఆవులు కావడము ఇట్లంతా నడుస్తా నేచర్ కనెక్షన్ వచ్చింది అప్పుడు అంతకు ముందర అందరు రైతులకు ఉన్నచ్చే మాకు కూడా అప్పులు బాధలు అన్నీ ఉండేటివి పెద్ద రైతుకు పెద్ద బాధలు అంతే మా ఫాదర్ ఏమి ఇంత డబ్బులు ఇంత ఇది ఇంత నగలు ఇంత పొలము అట్లేమి లే ఎంటర్ప్రీనర్ మా ఫాదర్ సో అప్పుడే నైన్టీన్ లో ఫస్ట్ టమాటోస్ మదనపల్లి తెచ్చింది మా ఫాదరే టమాటోస్ ఇటలీ నుంచి సీడ్ తీసుకొచ్చి ఇచ్చి టమాటోలు దీంట్లో రైకోపిన్ ఉంటుంది ఇది సి విటమిన్ అవి అమ్మలేకప్పుడు కేరళ నుంచి వచ్చి పిలుచుకొని వచ్చి మా ఇంట్లో వేసి తీసుకుపోయాలి టమాటో కేరళ నుంచి కేరళ నుంచి కేరళ వాళ్ళు ఆ ఎనకాలం పండేటి కాదు వాళ్ళు వచ్చి మా ఇంట్లో నాకు బాగా గుర్తున్నాడు ఆయన ఇంకా ఏళ్ళ ముందర అది జరిగేది ఫార్టీ ఇయర్స్ ముందర ఫిఫ్టీ ఇయర్స్ వరకు అంటే చిన్న చిన్న చిన్నగా ఇప్పుడు ఏషియాస్ బిగ్గెస్ట్ టొమాటో మార్కెట్ మదనపల్లే నాలుగు వందల యాభై లారీ వస్తాయి ఒక రోజు ఫోర్ ఫిఫ్టీ హ్యూజ్ సరే ఇప్పుడు మేము టొమాటాలు చేయడం కెమికల్ ఫార్మింగ్ అయింది దాని తర్వాత దవనం నుంచి ఆయిల్ చేయడము మొక్కజొన్న సజ్జలు పుచ్చకాయలు కర్బూజకాయలు మేల్ అండ్ ఫీమేల్ వేసి క్రాసింగ్ చేయడము ఇట్లా కొత్త కొత్త వరవాళ్ళు మా ఫాదర్ చేసేవాళ్ళు నేను దానికి ఇష్టమున్నా లేకపోతే ఇష్టమే ఉండదు ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ పరిగెత్తి సిటీలు పోయి పరి దూకుతా అమెరికా ఉంటే మాకు మాత్రం ఎట్లుంటుంది కానీ అవసరం అని ఉండిపోయినా ఎయిటీ సెవెన్లో అది కూడా నేను ఇన్నేళ్ళు ఇట్లా అనుకోలే ఒక మూడు నాలుగేళ్లలో మా బాధలన్నీ తీర్చేసి మా నాయన అప్పులు ప్రాబ్లమ్స్ అన్ని తీర్చేసి వెళ్ళిపోవచ్చు అనుకున్నా సో అది ఇట్ల అయిపోయింది కంటిన్యూ అయిపోయింది అక్కడే కాతుకుపోయారు ఇప్పుడు హ్యాపీగా ఉంది ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు బయట తమ్ము తరిమేస్తాడు నాకు వీస్ స్టాంపింగ్ అవుతుంది లేదు ఇండియాకి వస్తే మా అమ్మ నాయన చూడాలని పోవాల పోతే నాకు ఉద్యోగం పోతుందేమో భయం భయంగా అట్లేదు కదా ఇప్పుడు అవును సో అందుకే వ్యవసాయము చాలా ఇండిపెండెంట్ వర్క్ అన్నిటికంటే అత్యుత్తమ వ్యవసాయము మధ్యస్థం వ్యాపారము అన్నిటికంటే అధ్వాన్నము ఉద్యోగము ఉద్యోగం అనే స్టేజ్ రివర్స్ అయిపోయింది అండి అవునండి ఎంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూడా వాళ్ళ పిల్లల్ని సాఫ్ట్వేర్ పంపి వాళ్ళు అడుగుతూ ఉంటారు పోతూ ఉంటారు చేస్తూ ఉంటారు ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా పీక్ కెలిపి ఏ వచ్చింది అందరు ఉద్యోగాలు మందికి ఉద్యోగాలు జరుగుతూ ఉంది అవునండి సో ఈ ప్రాసెస్లో ఆర్గానిక్ ఫార్మింగ్ పోయినాక నాకు స్లోగా నేచర్తో కనెక్షన్ వచ్చింది కాబట్టి అసలు ఏం తినాలా నా అసిడిటీ ఏంది నా చికెన్ గుంజ అయింది నా డీవీటీ నా ఇష్యూస్ ఎందుకు వస్తూ ఉంటే ఎందుకు పోవడం లే కంటిన్యూగా టాబ్లెట్ వాడతాను పోతూ ఉంది మళ్ళీ వస్తూ అసిడిటీ అనే దీంట్లో ఏం ఫుడ్ తింటా ఉంటే ఏం జరుగుతా ఉంది అని అబ్జర్వేషన్ స్టార్ట్ అయింది ముప్పై ఏండ్లు ఉండే అసిడిటీ రైజ్ అవుతూ పోయింది ఎవ్రీ టూ అవర్స్ కు నువ్వు తింటానే ఉండాలని చెప్పినారు డాక్టర్లు ట్యూబీసీ ఎండోస్కోపీ చేసినారు లోపలంతా త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే ఫుల్ టూ అవర్స్ ఒకసారి తినాలా ఏ కారణం చేతి వచ్చిందని మీకు చెప్పారండి ఏ కారణం అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏదో చెప్తాం కదా అంతే ఏ కారణమో నేను ఎవరు చెప్పలేరు మళ్ళీ నేను అనుకునేది ఏమంటే మనం రైస్ ఎక్కువ తిని తొందరగా అరిగిపోయే ఫుడ్స్ ఏవి తిన్నా అసిడిటీ వస్తుంది తొందరగా అరిగిపోయే వస్తువులు ఏ తిన్నా అసిడిటీ వస్తుంది ఎందుకు తొందరగా అరిగిపోతే బ్లడ్ లేకి ఎక్కువ గ్లూకోస్ వచ్చేస్తుంది దాన్ని ఫ్యాట్గా మార్చి పొట్టగా తయారు చేస్తుంది అదో డేంజర్ అరిగిపోయింది కాబట్టి పొట్ట ఖాళీ అయిపోయింది కాబట్టి మళ్ళా తిను అని బ్రియిన్ నుంచి సిగ్నల్ పడుతుంది మళ్ళా తింటావు మళ్ళీ అరిగిపోతుంది మళ్ళా పొట్ట వస్తుంది మళ్ళా సో ఏ ఫుడ్ అయితే చిన్నగా అరిగి నీకు కావాల్సిన ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ని కంటిన్యూగా ఇస్తాయి అది సూపర్ ఫుడ్ నీకు రెండు వందల యాభై గ్రాములు గ్లూకోజ్ వచ్చి ఇంత పెద్ద ఐస్ క్రీమ్ మిల్క్ షేక్ తాగి ఇంత పెద్ద రైస్ తిని ఇన్ని బిర్యానీలు తింటే డమాన్ వచ్చి గ్లూకోజ్ పడుతుంది గ్లూకో గ్లూకోజ్ కిక్ అంటారు దాన్ని అక్క ఎక్కువ చెప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది ఎవరు ఇంత అవసరం లేదురా నీకు స్వామి అంటే ఓకే దాన్ని గ్లైకోజెన్ గా మార్చి ఆ మజిల్స్ లో ఆ లివర్ లో ఎత్తిపెట్టుకుంటుంది అంటే నెక్స్ట్ డేనో నెక్స్ట్ డేనో ఇప్పుడు వాడుకుందాం అయితే ఎక్కువ డబ్బులు వచ్చేప్పుడు దాచుకుంటాం కదా అవును అట్లా అని చెప్పి ఎత్తిపెడుతుంది మనం మేడ దాచుకుంటా అటువే మళ్ళా పదకొండు గంటలకు రెండు బజ్జీలు రెండిటి రెండు కరాచి బిస్కెట్లు మళ్ళా ఒంటి గంటకు భోజనం నాలుగు పునుగులు ఆరు భోజనము పదికి పడుకునేటప్పుడు వేస్ట్ అవుతుందని ఫ్రిడ్జ్లో ఉండేటప్పుడు వేడి చేసి మళ్ళీ పొట్టలు వేసి పడుకుంటే అన్ని తొందరగా అడిగిపోయేటివే అందుకే మీకు తెలియని అనిపిస్తా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి